మన హైదరాబాదులో కొండ గుహలో స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉందని మీలో ఎంతమందికి తెలుసు?
కోనేరులో ఏంటంటే విష్ణునామాల చేపలు అయితే ఉంటాయంట.
ఈ దేవాలయానికి చేరుకోవాలంటే ఇలా కొండపైన ఉన్న మెట్లని మనం ఎక్కుకుంటూ పైకైతే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇప్పుడు నిర్మించిన దేవాలయం కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు గుహ లోపల స్వయంగా వెలిశారు.
పురాతన రోజుల్లో ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఇలా బండ మీద మెట్లలాగా వీటినైతే చెక్కడం జరిగింది.
ఇక్కడికి వచ్చే భక్తులు ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ స్వామివారు అయితే వెంటనే ఆ కోరికల్ని నెరవేరుస్తారంట.
అప్పట్లో ఈ మార్గానే వెళ్ళేవారు. అలాగే ఈ దేవాలయాన్ని నిర్మించి కొన్ని వందల సంవత్సరాలు అయితే అవుతుంది.
కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసిన గుహ మన హైదరాబాద్లో ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఎన్నో సంవత్సరాల క్రితం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే ఈ కొండపైన ఉన్న గుహ లోపల స్వయంభుగా వెలిశారు. వెలిసి అప్పటి నుంచి ఇక్కడ ఉన్న భక్తులకి దర్శనమైతే ఇస్తూ ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు తమ మనసులో ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ స్వామివారు అయితే ఆ కోరికల్ని వెంటనే నెరవేరుస్తారు అని ఇక్కడికి వచ్చే భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం ఒక పెద్ద కొండపైన ఉంటుంది. ఆ కొండపైన ఒక చిన్న గుహ లోపల స్వామివారి రూపం అయితే స్వయంభుగా వెలిసి మనకి స్వామివారి రూపం కనిపిస్తుంది. అండ్ అలాగే ఈ స్వామివారు వెలిసిన గుహ పక్కనే మనకి ఒక చిన్న కోనేరు కూడా ఉంటుంది. ఇక ఈ దేవాలయం యొక్క లొకేషన్ ఎక్కడ అంటే మన హైదరాబాద్ లోని తిరుమలగిరి అనే ఏరియాలో నాగదేవత దేవాలయం అయితే ఉంటుంది. ఆ దేవాలయానికి పక్కనే ఈ స్వయంభూ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఉంటుంది. ఇక ఈ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఈ ఆలయం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇక్కడే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసారు. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి మొత్తాన్ని అయితే చూద్దాం మనం ఒకసారి. ఈ ఆలయం దగ్గరికి వచ్చాం కదా పైకి, ఈ గుట్టనెక్కి ఇక్కడ రాసింది చూడండి, స్వయంభూ శ్రీ వెంకటేశ పెరుమాళ్ స్వామి దేవాలయం అని రాసింది. లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళి స్వామివారిని చూద్దాము. గుహ లోపల వెలిసారు స్వామివారు. ఈ దేవాలయం లోపలికి అయితే వచ్చేసినాం మనం ఫైనల్గా. చూడండి, దేవాలయం అయితే ఒక ఈ చిన్న గుట్టు ఉంటుంది మనకి. తిరుమలగిరి ప్లేస్లో నాగదేవత దేవాలయం అయితే ఉంటుంది. ఆ దేవాలయం దగ్గర నుంచి మనం వస్తే స్ట్రైట్గా దేవాలయం క్రాస్ చేసి మనం వస్తే సెకండ్ లెఫ్ట్కి ఈ దేవాలయం అయితే ఉంటుంది. ఈ ఇక్కడ ఇల్లులు ఉంటాయి. సో ఆ ఇల్లుల మధ్య నుంచి వస్తే ఒక చిన్న కొండ పైన ఈ దేవాలయం అయితే ఉంటుంది. దేవాలయం అయితే అసలు చాలా ప్రశాంతంగా అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఇక్కడ ఉండదు మనకి. అందుకే స్వామివారు స్వయంగా ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ గుహ లోపల స్వయంభుగా వెలిసారు వెంకటేశ్వర స్వామి వారు. ఒకసారి మనమైతే ఇటు సైడ్ వెళ్ళి ఇక్కడ ఒక కోనేరు ఉంది అండ్ అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి చిన్న దేవాలయం ఉంది. ఫస్ట్ అయితే ఇవి చూసుకొని తర్వాత స్వామివారు వెలిసిన ఆ గుహనైతే వెళ్ళి చూద్దాము.
ఈ గుట్ట పైన ఇక్కడైతే ఒక కోనేరు ఉంది, ఇందులో వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఎంత సమ్మర్ అయినా కానీ వాటర్ అయితే ఇలాగే ఉంటాయంట, ఎప్పుడు ఎండిపోవు, ఎప్పుడు ఈ వాటర్ అనేది లెవెల్ కూడా ఎక్కువ పెరగదంట, లెవెల్ కూడా పైకి. చూడండి చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి చిన్న చిన్న చేపలు. ఇక్కడ విష్ణుమూర్తి వాహనం ఉంది అండ్ అలాగే ఇది ధ్వజస్తంభం. అండ్ ఇటు సైడ్ అయితే మనకి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉంది చిన్నది. చూడండి లోపల వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఉంది. పక్కనే మనకైతే వినాయకుడి విగ్రహం కూడా ఉంది పక్కన. అండ్ ఇది కోనేరు. ఈ కోనేరులో ఏంటంటే విష్ణునామాల చేపలు అయితే ఉంటాయంట. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తే ఇక్కడ ఉన్న చేపల్లో కొలువై ఉంటాడు అని నమ్ముతారు. అలా ఇందులో విష్ణునామాల చేపలు కూడా ఉంటాయంట ఈ కోనేరులో. ఈ దేవాలయానికి అయితే ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇప్పుడు నిర్మించిన దేవాలయం కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు గుహ లోపల స్వయంగా వెలిశారు. వెలిసిన తర్వాత ఈ దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులు ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ స్వామివారు అయితే వెంటనే ఆ కోరికల్ని నెరవేరుస్తారంట. ఇప్పుడు స్వామివారు వెలిసిన గుహనైతే చూద్దాం ఒకసారి వెళ్ళి. నిజంగా అసలు చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్లో, మంచి చల్లటి గాలి అయితే వస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి రాసుంది స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి. చూడండి ఈ బండ ఉంది కదా, ఈ బండ లోపలే స్వామివారు అయితే స్వయంగా వెలిసారు. ఈ గుహ లోపల వెంకటేశ్వర స్వామి వారి రూపం అనేది మనకు కనిపిస్తుంది ఈ గుహ లోపల చూస్తే. ఒకసారి చూద్దాం మనం. చూడండి వెంకటేశ్వర స్వామి వారు అక్కడ కార్నర్లో ఆ రాయి మీద వెలిసారు స్వయంగా. చూడండి మనం చూసుకున్నట్లయితే స్వామివారి రూపం అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. స్వామివారి తల, స్వామివారి ముఖము, స్వామివారి కింద శరీర భాగము అండ్ అలాగే స్వామివారి చేతులు అవన్నీ మనకి క్లారిటీగా కనిపిస్తున్నాయి చూడండి. పైన హెడ్ పైన నామాలు అయితే పెట్టారు. అండ్ అలాగే స్వామివారి రెండు చేతులకు కూడా శంఖము చక్రం ఉంటుంది కదా, సో వాటికి కూడా సైడ్కి అయితే పెట్టారు చూడండి.
కొంచెం క్లారిటీగా చూడండి, మనకు అర్థమవుతుంది స్వామివారి రూపము. ఇలా స్వామివారు అయితే ఇక్కడ గుహ లోపల స్వయంగా వెలిసారు, స్వయంభుగా. మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి స్వామివారు అయితే వెంటనే నెరవేరుస్తారు. కోనేరేమో ఇక్కడ సెంటర్లో ఉంది కోనేరు, ఇటొక దేవాలయం ఉంది. అండ్ అలాగే ఇక్కడేమో స్వామివారి గుహ అయితే ఉంటుంది మనకి. దీంతో పాటు ఇక్కడ చూడండి శివలింగం రాసుంది. ఇక్కడ పైన స్వామివారి మీద అభిషేకం పడడానికి ఇవి పెట్టారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న దాంట్లో శివలింగం ఉంది లోపల. ఈ దేవాలయం వెనకాల ఉన్న గుట్ట ఇది. ఈ గుట్ట పైన చూడండి ఇక్కడ ఒక దర్గా కూడా ఉంది మనకి. అండ్ ఇది దేవాలయము. నిజంగా ఈ ప్రిమిసెస్ అయితే చాలా చాలా బాగుంటుంది ప్రిమిసెస్ అయితే ఈ ఏరియా. అండ్ ఇక్కడ చూడండి ఈ దేవాలయం చూస్తే మనకి ఇక్కడ ఒక దేవాలయం కనిపిస్తుంది చూడండి. ఇది నాగదేవత దేవాలయం. ఆ దేవాలయం కూడా చాలా బాగుంటుంది. నాగదేవత అమ్మవారు చాలా పవర్ఫుల్. వీడియో కూడా వస్తుంది మనకి త్వరలోనే. వీడియో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.